హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేనప్పుడు టెన్షన్ పడకుండా ఓన్లీ 5 నిమిషాల్లోనే ఈ కర్రీని తయారు చేసుకోవచ్చండి. పుల్లగా కారంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీని రైస్లోకైనా పుల్కాలోకైనా రోటీలోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ క్లిప్ చేయకుండా చూసేయండి. ముందుగా రెసిపీ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 యాలక్కాయలు, 2 లవంగ మొగ్గలు, కొద్దిగా దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా మెంతులు వేసుకోండి. మెంతులు మట్టికి క్లిప్ చేయవద్దు. ఈ కర్రీకి మెంతులు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, సేదుగా ఉంటుందని మట్టికి వేయటం మట్టికి మర్చిపోవద్దండి. మెంతులు వేయడం వలన ఈ కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక 2 రమ్ముల దాకా కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు ఇలా చక్కగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇక్కడ నేను దాదాపు పెద్ద సైజు ఉల్లిపాయలని 2 తీసుకున్నాను. మీకు కర్రీ ఎక్కువ కావాలనుకుంటే దాన్ని బట్టి మీరు ఉల్లిపాయల్ని ఎక్కువ తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 పచ్చిమిరపకాయలని పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రమ్మలని పైన పొట్టు తీసేసి వేసుకోండి. టేస్ట్ బాగుంటుందండి వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గడం కోసం ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే మనకి ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉల్లిపాయల్ని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హాయ్ అండి, మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మన ఛానల్లో మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చితే మట్టుకు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టుకి మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఉల్లిపాయలు ఈ విధంగా కలర్ మారాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. ఇక్కడ కారం మీరు తినేదాన్ని బట్టి, స్పైసీని బట్టి చూసుకుని వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు మసాలాలన్నీ చక్కగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మంటని ఇక్కడ లో టు ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉన్న చింతపండుని నేను ముందుగా నానబెట్టుకున్నానండి. శుభ్రంగా కడిగి ఇలా నానబెట్టుకోండి. ఇప్పుడు చింతపండుని చక్కగా పిసుక్కుని చెత్త మట్టికి తీసేసి పులుసు మట్టికి వేసుకోండి. ఇక్కడ మీరు తినే పులుపు దాన్ని బట్టి మీరు చింతపండు పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 సార్లు చింతపండు పులుపుని వేసుకుంటున్నానండి. అదే చింతపండుని పిసికి 2 సార్లు తీసుకుంటున్నాను. మీరు పులుపు బాగా తినేవారైతే మీరు మొత్తం పులుసు కూడా చింతపండు పులుసుతోనే వేసుకోండి. అప్పుడు కర్రీ చక్కగా పుల్లి పుల్లిగా టేస్టీగా కారంగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసేసుకుని ఒక 30 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి.
30 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి గట్టితోటి కలుపుకోండి. ఇక్కడ మనం సాల్ట్ ముందుగా ఉల్లిపాయల్లోనే వేసాం కదండి. ఇప్పుడు ఒకసారి చూసుకుని మీరు సాల్ట్ని మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేస్తున్నాను. మీరు సాల్ట్ తినేదాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. వేసిన సాల్ట్ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. చిటికెడు కస్తూరి మెంతు కూడా వేసుకోండి. వేసుకోవడం వలన టేస్ట్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే కస్తూరి మెంతి క్లిప్ చేసేయవచ్చు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలిసేలాగా కలుపుకుందాం. కర్రీకి ఇలాగ ఆయిల్ పైకి వచ్చిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. లాస్ట్గా ఒక నిమిషం పాటు మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కర్రీ మనకి రెడీ అయిపోయినట్టే. మనకి ఇందులో టమాటా కూడా వేయవలసిన అవసరం లేదండి. చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారిగా ఇంట్లో ట్రై చేశారంటే మిమ్మల్ని రోజు ఈ కర్రీయే చేయమంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ టేస్టీ అయిన కర్రీ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.